మరి ట్రాక్టర్ ఓనర్లు, ఫ్యాక్టరీ ఓనర్లు ఇంతమంది కలిసి సమ్మె చేయడానికి కారణం ఏమంటే, మరి ఈరోజు మరి బేతంచెర్లలో దగ్గర దగ్గర నాలుగు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి పల్కూరు, రామకృష్ణాపురం ఆ ఫ్యాక్టరీలకు అనుసంధానంగా గనులు ఉన్నాయి, మరి ట్రాక్టర్లు ఉన్నాయి. మరి ఇవన్నీ ఎంతో జీవనోపాధి మన బేతంచెర్ల మండలం కాదు, మొత్తం మనము ఈ కొలిమిగుండ్ల కానీ, తర్వాత తాడిపత్రి కానీ, రామాపురం కానీ, బేతంచెర్ల, పలుకూరు, ఇవన్నీ ఎంతోమంది కార్మికులు దీని మీద వేల మంది జీవనం సాగిస్తున్నారు. అటువంటిది ఈరోజు మరి ప్రభుత్వము రాయల్టీలు మరి ఈ వ్యాపారస్తులకు మరి ట్యాక్స్ గవర్నమెంట్కే కదా వచ్చేది, ఆ రాయల్టీలు కోరుతున్నది ఎందుకంటే రాయల్టీలు ఏమని. మరి ఈరోజు మీకు ఈ గవర్నమెంట్కి ఆదాయం వచ్చేదే. మరి అటువంటిది ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా, మేమేమంటే గవర్నమెంట్ అంటే ఒక గవర్నమెంట్ గురించి చెప్పడం లేదు, గవర్నమెంట్ ఏదన్నా ఉందని. ఈరోజు ఈ సమ్మె చేస్తున్నది గవర్నమెంట్ ఆదాయం వచ్చేదానికే తప్ప మరి ఇక్కడ కార్మికులు వీళ్ళంతా ఏమో అది దోచుకోవడానికి కాదు, గవర్నమెంట్కి ఆదాయం రావడానికి. ఆ రాయల్టీలు అవి సక్రమంగా ఇస్తే, మరి రాయల్టీలు లేకుండా రాయి తోలుకుంటుంటే చెక్ పోస్టుల కాడ ఆపడము, వాళ్ళను హరాస్మెంట్ చేయడము, మరి వాళ్ళ దగ్గర ఫైన్లు వేయడము. ఈరోజు లారీలు లోడ్ అయిపోతుంటే వేరే మరి రాష్ట్రాలకు మన నాపరా ఇక్కడి నుంచి పోతుంది. మరి అటువంటి లారీలు లోడ్ అయిపోతుంటే మరి దానికి రాయల్టీలు గవర్నమెంట్ ఇయ్యక మరి ఆ బిల్లులు సక్రమంగా లేవని అట్లనా తర్వాత రాయల్టీ వాళ్ళు ఆపడము, దాని తర్వాత విజిలెన్స్ వాళ్ళు ఆపడము, వేలకు వేలు నలభై వేలు యాభై వేలు ఫైన్లు వేయడము, ఇది ఎంతవరకు సమంజసమని చెప్పి మేము ఇప్పుడు గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఎందుకంటే దయచేసి గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ సమ్మె తొందరగా విరమించాలంటే మరి ఇక మాకు కావాల్సినటువంటి తొందరగా మరి ఆ రాయల్టీలు కానీ మీరు ఏం కావాలో మాకు కావ ఇక్కడ కావాల్సినటువంటి మీరు తొందరగా ఇచ్చేస్తే ఈ తెలుసుకోవాలని చెప్పి మా కష్టాలు మా బాధలు తెలుసుకొని స్థానిక మరి మనకైతే ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు, మరి ఇంకొకటి మినిస్టర్లు కూడా ఇద్దరు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. దయచేసి వాళ్ళను కూడా అడుగుతున్నాము, మాకు సాయం చేయమని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన బేతంచెర్ల మైన్స్ ఓనర్లకు, పలుకూరు రామకృష్ణాపురం మైన్స్ ఓనర్లకు, ట్రాక్టర్ ఓనర్లకు, ట్రాక్టర్ కార్మికులకు ఈ నిరసన దీక్షకు మన ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ కూడా మద్దతు తెలుపుతుంది. వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనం ఈ నిరసన దీక్షలు అనేది ఎందుకు పెట్టామంటే కన్సిడరేషన్ ఫీజు కోసం. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మన కరోనా సమయంలో కొంత కష్టకాలం ఉందని చెప్పేసి కన్సిడరేషన్ ఫీజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మనం మళ్ళీ అప్పుడు మన స్థానిక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నారు. వారికి విన్నవించుకున్నందువల్ల వారు దాన్ని నాపరాయి పరిశ్రమ అనేది అతి చిన్న పరిశ్రమ, దానివల్ల చిన్న చిన్న చాలా చిన్న మంది బతుకుతున్నారు. అక్కడ పరిస్థితులను బట్టి ఆ కన్సిడరేషన్ ఫీజు అనేది వసూలు చేయకండి అని చెప్పేసి చెప్పారు. మాకు అప్పటి నుండి ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగింది. గవర్నమెంట్లు మారినాయి, మళ్ళా ఈ గవర్నమెంట్ ఈ ఫీజును మళ్ళా తీసుకొని వస్తుంది. మేమంతా కోరుకునేది ఏంటంటే రాజకీయాలకు అతీతంగా, నాయకులకు అతీతంగా ఇక్కడ ఉన్నవారంతా ఏ పార్టీకి సంబంధించిన వారు కాదు. మొత్తం మేమంతా ఫ్యాక్టరీ ఓనర్లము, గని ఓనర్లు ఉన్నారు, ఫ్యాక్టరీ ఓనర్లు ఉన్నారు, గని కార్మికులు ఉన్నారు, ఫ్యాక్టరీ కార్మికులు ఉన్నారు. రేపు పొద్దున ఇది సంక్షోభంలోకి రాకముందే గవర్నమెంట్లు అనేటివి తేరుకొని మాకు కన్సిడర్ కన్సిడరేషన్ ఫీజును తీసివేసి మామూలుగా పాత పద్ధతి ప్రకారం రాయల్టీలు ఇచ్చి ఈ వ్యాపార సంస్థలను కాపాడాల్సింది కాపాడాల్సిందిగా మేము గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికోసము పార్టీలకు అతీతంగా ఎంత దూరం పోనీకైనా సరే మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను ముఖ్యంగా ఈ నిర్వహ ఈ దీక్షలో కూర్చున్న అందరికీ నేను మాటిస్తున్నాను. ఒకసారి మనం కూడా అందరం కూర్చొని కావాలంటే విజయవాడ పోయి మన మైన్స్ మినిస్టర్ గారికి, సీఎం గారికి వినతి పత్రాలు సమర్పించి అందరం ఒక్కసారి కలిసికట్టుగా పోతే, గతంలో మనకి ఇట్లనే ఎయిటీన్ పర్సెంట్ ఉంటే పార్టీలకు అతీతంగా అందరం పోయాము పోయాము అప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనం అప్పుడు వినతి పత్రం ఇచ్చాము. వారు చాలా రకాలుగా ట్రై చేసినారు, చెప్పారు, కానీ కాలేదు. మళ్ళా తర్వాత మన బేతంచెర్ల ఎమ్మెల్యే గారు ఫైనాన్స్ మినిస్టర్ అయినాక మళ్ళా పోయినాము, మళ్ళా మనం వెంబడిపడి చేపించుకున్నాం. అయితే సాధించగలిగాం. ఎట్లా సాధించగలిగామంటే ఐదేళ్ళు పోరాడితే మనకు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న ట్యాక్స్ ఐదు పర్సెంట్కి వచ్చింది. జిఎస్టి జిఎస్టి పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టి ఐదు పర్సెంట్కి వచ్చింది. కాబట్టి మనల్ని మించి గవర్నమెంట్ ఏం లేదు, మనమే గవర్నమెంట్. మన అందరం కలిసి పోరాడితే కనుక గవర్నమెంట్ కూడా దిగొచ్చి మనకు కావలసినటువంటి సమకూరుస్తుందని చెప్పేసి నేను ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
చంద్రాడన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మా సమస్యలు మేము ఉపవాసం ఉన్నామని చెప్పడం లేదు, తెలియదు. మాకు మీరు ఒక టాటర్ ఓనర్ కానీ ఫ్యాక్టరీ ఓనర్ కానీ ఒక వెయ్యి రూపాయలు సాయం చేస్తే మేము ఇంకా పిల్లలకి తెచ్చుకొని మేము సమస్య తీర్చుకుంటాం. మేము అప్పు సప్పు చూద్దాం. మేము తీసుకొని మేము ఎక్కడ మేము పెట్టుకోలే, మేము ఎక్కడేం పోలే, మేము మేము నమ్ముకో మేము ఉన్నాం. ఒకటి మాకు సాయం చేయండి.
నుంచి ఉపాధి ఏం లేదు. వారం రోజుల నుంచి స్ట్రైక్ చేసినారు. ఆ రాయల్టీల విషయమో ఏమో అది మన మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు వారి దగ్గరికి ఈ సమస్య తీసుకోవడం కోసం ఇలా చేసినారు. మా ఓనర్ల సమస్య వారిదేమో కానీ మాకు మాత్రం పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. వారం రోజుల నుంచి మాకు తినడానికి కూడా కొద్దిగా ఇబ్బంది అయింది. దీన్ని పై గవర్నమెంట్ తీసుకొని ఏదైనా చర్య తీసుకొని కొద్దిగా చేయాలని అందరికీ రిక్వెస్ట్ చేసుకొని మేము మంత్రి గారికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, పైన చంద్రబాబు నాయుడు అనుకో, ఎవరైనా మినిస్టర్లకు అనుకో అందరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
మీరు కొంచెం చొరవ చూపించి ఫ్యాక్టరీ అసోసియేషన్ ఇప్పుడు ఈ మూడు రోజులు ట్రాక్టర్లు సమ్మె చేయడం వల్ల ఇంకొక నాలుగు రోజులు పని జరుగుతుంది. కేవలం ఇంకొక నాలుగు రోజులు మాత్రమే ఫ్యాక్టరీలో పని జరుగుతుంది. ఆ ఉద్దేశంతో వాళ్ళు ఉండొచ్చు. ఇంకా కొంచెం చొరవ చూపించి వాళ్ళకి తెలియజేయండి. ఇంకా ఈ సమ్మె ఉధృతం అయితే మీరు అట్లాగే ఇంటికాడే ఉండాల్సి వస్తుంది. వాళ్ళకు ఒకసారి తెలియజేసి వాళ్ళను కొంచెం మోటివేషన్ చేసి కొంచెం చెప్పి మాకు దగ్గరికి పంపించండి. అందరం కలిసి సమిష్టిగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి నాయకుల దగ్గరికి అక్కడ ఎక్కడికైనా విజయవాడకైనా కానీ మనం తరలి వెళ్ళి మన సమస్యను పరిష్కరించే విష దిశగా ముందుకు పయనించాలని అందరినీ నేను మరొకసారి కోరుతున్నాను.
అసోసియేషన్ వారికి మీరు విషయము చెప్పుకుంటూ మీరు ప్రత్యేకంగా ఒకరోజు ఏదైనా మీటింగ్ కాంటాక్ట్ చేస్తే మా ట్రాక్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, పలుకూరు మైన్స్ తరఫున మేము కూడా అందరికీ విషయం సమీకరించి మీరు ఏ రోజు చెప్తారో ఆ రోజు మీటింగ్కు మేమందరం కలిసి మీరు చెప్పే విషయాలు మేము కూడా, మేము చెప్పే విషయాలు మీకు, మీరు చెప్పే విషయాలు మాకు సానుకూలం చేసుకొని ఒక రెఫరెండం అది తయారు చేసుకొని ఎంఆర్ఓ గారికి, తర్వాత వచ్చేసి కలెక్టర్ గారికి మరియు మన లోకల్ సిఐ గారికి అందరికి ఇచ్చి దీన్ని కొంచెం ఉధృతపరచాలని చెప్పి మాకు ఫ్యాక్టరీ వెల్ఫేర్ అసోసియేషన్ గారు దీనికి ఒక మీటింగ్ కాంటాక్ట్ చేస్తే మీరు ఆ డేటు చెప్తే మాకు మేము అందరూ మిగతా సంఘాల జేఏసీ కమిటీ అయితేమి, Palukuru mines, Ramakrishnapuram mines, local tractors, mines tractors అందరినీ కూడా దీన్ని మోటివేషన్ చేసి కలిపే విధానానికి ట్రై చేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాకు అర్జెంట్ కావాలా, మూడు రోజులే ఉండేది లారీ.
ముఖ్యంగా నేను ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని కాదు, only Kurnool road factory owners association president మాత్రమే. అది కూడా పెట్టినది ఎందుకంటే ఒక వండు ర్యాంప్ కోసమని మేము సపరేట్గా అసోసియేషన్ పెట్టాము, అంతేగాని factory owner association president Hussain Reddy గారే ఉండేది. వారికి విన్నపించుకుందాము, బేతంచెర్ల అంతా మీటింగ్ పెట్టేటట్లు చేద్దాము. ఈ పాటికే మీరు హుసేన్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వాల్సిందే, ఇచ్చేసింటే ఈ పాటికి మనం స్టార్ట్ చేసుకున్నాం. హుసేన్ రెడ్డి గారు అయితే ఊర్లో లేరు, రేపు వస్తారు వాళ్ళు. రేపు వచ్చినాక ఎంత తొందరలో అంటే అంత తొందరలో మనం మీటింగ్ పెట్టేసుకొని అందరం కలిసి ఒక J J A C joint action committee అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని దీని గురించి పోరాడిగా మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
మనకు వస్తారు, ఎందుకంటే కింది స్థాయి నుంచి పాపం వాళ్ళు వర్కర్స్ కాడ నుంచి కూడా ఓనర్ల వరకు కూడా ఇది ఏ విధంగా కూడా మేము ఎవ్వరు కూడా ఇది రాజకీయంగా ఆలోచన చేయొద్దు, రాజకీయం గురించి మాట్లాడొద్దు. దయచేసి ఇది ప్రతి ఒక్కరికి ఫ్యాక్టరీలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి, గనులు ఉన్నాయి, అందరికీ కావాల్సిందే. ఏ ఏ ఒక్కరు ఏ పది మంది ఏ పది మంది నష్టపోయినా అందరు నష్టపోయినట్టే, వేల జనాలు నష్టపోతారు. దయచేసి దీనికి ఎవరికి ఎట్లా అవకాశం ఉంటే అందరు కలిసి చేసుకుంటే బాగుంటుందని చెప్పి నా ఒక విన్నపము.
నాపరాయి పరిశ్రమ నుండి దాదాపుగా పదహైదు వేల నుండి ఇరవై వేల కుటుంబాలు బతుకుతుంది. మనలో ఉన్న ఫ్యాక్టరీ ఓనర్స్ అనుకోండి, మైన్స్ ఓనర్స్ అనుకోండి, పదో తరగతి నుండి అత్యున్నత విద్య వరకు అంటే దా డిగ్రీ హోల్డర్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ హోల్డర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వారే పెట్టుబడి పెట్టుకొని పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని గవర్నమెంట్కు ఖచ్చితంగా తీసుకొని పోతే ఖచ్చితంగా మన గవర్నమెంట్ అనేది సాయం చేస్తుంది. మనం గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నాం, ఏ గవర్నమెంట్ అన్నా ఉండండి, గవర్నమెంట్ వచ్చిన ప్రతిసారి మనకి ఇది ఒక సమస్య లెక్కనే అవుతుంది. ప్రతిసారి పోరాడుతున్నాము, సరే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మనం అడ్జస్ట్ చేసుకొని వచ్చేస్తున్నాం. కొన్ని సమస్యలు వాళ్లకు ఉన్నాయి, కొన్ని సమస్యలు మనకున్నాయి. ప్రతిసారి మనం అబ్జర్వ్ చేసి, నేను వచ్చి ఇరవై ఐదేళ్ళు అయింది ఫీల్డ్కి, ఇరవై ఐదేళ్ళ నుండి ప్రతి గవర్నమెంట్ మారినప్పుడల్లా మనకు ఒక ఈ సమస్య అనేది. కాబట్టి దీనికి కంటిన్యూగా ఒక ప్రతిపాదన అనేది తీసుకొని వస్తే మనకు బాగుంటుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను.
ఇంతవరకు తీసుకొచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మోహన్ రావు గారు ఇద్దరు, నాగేశ్వర రెడ్డి గారు, మోహన్ రావు గారు ఇద్దరు ముందుండి ఇంతవరకు తీసుకుని రావడము చాలా మంచి పని. ఎందుకంటే మన జీవితాలు అనేది చాలా చిన్న జీవితాలు. అందరికీ తెలిసి బేతంచెర్లలో ఫ్యాక్టరీ ఓనర్ అంటే పెద్ద కోటీశ్వరుడు అనుకుంటున్నారు, మైన్స్ ఓనర్ అంటే పెద్ద కోటీశ్వరుడు అనుకుంటున్నారు. కానీ వారికి తెలియదు ఏంటంటే మనం అప్పులు చేసి సంసారాలు నడుపుతున్నాం అనేది ఇక్కడ చాలా మందికి బయట వాళ్ళకి తెలియదు. మనము బతుకుతూ మనతో పాటు పది కుటుంబాలను బతికిస్తున్నాము. గవర్నమెంట్ దీన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను.